మాజీ సీఎం జగన్ తన ఉనికిని కాపాడుకోవడానికే ఢిల్లీలో దీక్ష చేస్తున్నారని మంత్రి సవిత విమర్శించారు. జగన్ ఎన్ని దొంగ దీక్షలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. జగన్ అసెంబ్లీకి వస్తే బండారం బయటపడుతుందనే ఢిల్లీకి పారిపోయారని ఎద్దేవా చేశారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి న్యాయం జరిగిందని, గడిచిన 5 ఏళ్లలో జగన్ సాధించలేనిది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాధించింది అంటున్న మంత్రి సవితతో మా ప్రతినిధి నరసింహారావు ఫేస్ టు ఫేస్ చూద్దాం.
మాట్లాడు మేడం, ఏంటి ఈరోజు ఏపీ అసెంబ్లీ జరుగుతుంటే ఆయన ఢిల్లీలో దీక్ష చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నేతలు కానీ.
ఆయన 5 ఏళ్ళు ఢిల్లీకి వెళ్ళి ఏమన్నా చేశారండి? ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. 5 సంవత్సరాలుగా ఢిల్లీకి వెళ్ళి ఏమైనా పోరాటం చేశారా? అమరావతికి నిధులు కావాలన్నారా? పోలవరానికి నిధులు కావాలన్నారా? రాష్ట్ర అభివృద్ధి కోసం నిధులు కావాలని ముఖ్యమంత్రికి ఆయన కనపడలా. మరి 45 రోజుల లోపలే పోయా ఢిల్లీలో నిరసన తెలియజేస్తున్నాడు అంటే దానికి అర్థం ఏంటంటే మైండ్ చిట్లింది, ఏం చేయాలో అర్థం కాక ఉనికి చాటుకునే దానికోసం తుగ్లక్ గారు అక్కడికి వెళ్ళారండి.
అంటే రాష్ట్రంలో అరాచకాలు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి, అందుకని ఈ విషయాన్ని ప్రధానమంత్రికి కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకోవాలని ఏపీలో జరుగుతున్న పరిణామాలని చెప్పి వెళ్ళాను.
సార్, ఆయన పక్కనుండే వాళ్ళు ఎవరు? ఫస్ట్ బాబాయ్ మటర్ ఎవరో చెప్పమనండి సార్. ఏం పక్కనున్న ఎమ్మెల్సీలు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆయన చుట్టూ ఉండే వాళ్ళు ఏం చేశారు? ఈ 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు జరిగాయి, ఎంతమంది మహిళలు మిస్ అయ్యారు, ఏ విధంగా భూదందాగిరి చేశారు, ల్యాండ్, వైను, మైను, గంజాయి తప్ప ఈ రాష్ట్రంలో ఏమీ లేదు. ఫస్ట్ దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది అసెంబ్లీలో అని తప్పించుకొని ఆయన ఢిల్లీకి వెళ్ళారండి.
మేడం, అంతేకాకుండా కూడా కేంద్రం నిన్న విధులు ఏదైతే ఉన్నాయో అమరావతి రాజధానికి కానీ, పోలవరానికి కానీ, ఈ విజయవాడ అదే వైజాగ్ టు చెన్నై కారిడార్ వీటిపైన ఎలా కేంద్రానికి ఎలా చెప్పబోతున్నారు? ఏంటి మీ ఆంధ్రప్రదేశ్కి ఒక నిధులు ఇవ్వటాన్ని ఎలా ఫీల్ అవుతుంది? ఇన్ని సంవత్సరాల నుంచి లేవు నిధులు.
చాలా సంతోషంగా ఉంది సార్. నిజంగా కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ యావత్ ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తాం. ఎందుకంటే 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం ఏమైపోయిందో తెలుసు. కేంద్రం గుర్తించి ఒక పక్క మా మంత్రులు, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంపీలు అందరూ కూర్చొని చర్చించి విషయమంతా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి వివరించి చెప్పడం వల్లనే ఈరోజు మనకు అమరావతికి నిధులు కావచ్చు, రాష్ట్రానికి అనేకమైన సంక్షేమ పథకాలు కావచ్చు, అన్ని అభివృద్ధి దేంట్లోనే ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని కూడా తెలియజేస్తుంది.
చివరిగా మేడం, ys jagan రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అసెంబ్లీలో అని చెప్పేసి హైకోర్టులో ఫీల్డ్ దాఖలు చేశారు.
దాని గురించి కామెంట్ అండి. 11 రెడ్డి గారి గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన పని లేదు సార్. మేము అభివృద్ధి ధ్యేయంగా వెళ్తున్నాం. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం 2024 మేనిఫెస్టో ఎన్నికల సమయంలో చెప్పామో అది మొదటి సంతకం కూడా చేసేసాం. మెగా డిఎస్సి పెట్టాం, ఒక పక్క అన్నా క్యాంటీన్లు, ఒక పక్క భూచట్టం రద్దు కూడా ఈరోజు జరుగుతోంది అసెంబ్లీలో. అదేవిధంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఇలాంటి టైం వేస్ట్ పనులు అవసరం లేదనిపిస్తుంది సార్.
సో ఇది మన దృష్టిలో మొత్తానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో దీక్ష చేయటాన్ని ఆయన ఉనికిని కాపాడుకోవడానికి దీక్ష చేస్తున్నారని చెప్పేసి, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి తమ ఏకైక లక్ష్యం అని చెప్పేసి ఈరోజు మూడు పార్టీలు ఏదైతే ఉందో బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీల కలయిక రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాము. అందుకే ఈరోజు రాష్ట్రానికి నిధులు కూడా కేంద్ర బడ్జెట్లో పెట్టారు.